Hi, welcome to Srilakshmi channel. ఈరోజు గుమ్మడికాయ హల్వా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. హెల్దీగా మంచి స్వీట్ అండి, అందరు తినచ్చు, ఎవరైనా కానీ చిన్నపిల్లలు పెద్దవాళ్ళ దాకా. ఈ గుమ్మడికాయని నేను హాఫ్ తీసుకున్నాను, హాఫ్ తురుము పెట్టానండి. ఇలా తురిమింది. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో గీ వేసుకోవాలండి, ఒక టేబుల్ స్పూను గీ వేసుకొని దీంట్లో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలండి. నేను జీడిపప్పు అండ్ బాదం పప్పు తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలండి. అలా ఇంకొక స్పూను గీ వేసుకోవాలి. నెయ్యి వేసుకొని చేస్తేనే బాగుంటుంది. ఇది హల్వా కదా, గుమ్మడికాయది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ నేను తీసుకున్న గుమ్మడికాయ హల్వా ఒక్క కప్పు వచ్చిందండి. ఇంత తురిమింది ఒక కప్పు వచ్చింది. ఆ ఒక కప్పు వేస్తున్నా. ఒక కప్పు గుమ్మడికాయ తురుముకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలంటే సరిపోయిద్దండి. నాకు ఇప్పుడు ఒక కప్పు వచ్చింది కదా, నేను హాఫ్ కప్పు బెల్లం వేస్తాను, చాలు. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేసుకోండి బెల్లం. నేను ఇప్పుడు బెల్లంతోనే చేస్తున్నాను హల్వాని. గుమ్మడికాయలు ఎవరైనా బెల్లంతోనే చేస్తారు, చాలా బాగుంటుంది. బెల్లంతో చేస్తాం కాబట్టి హెల్తీగా ఉంటుంది. గుమ్మడికాయ కదా, అందులో మంచి హెల్తీ ఇదండి, ఎవరైనా తినచ్చు మంచిగా. పిల్లలు కూడా తింటే మంచి హైట్ వస్తారు, మంచి హెల్తీగా ఉంటారు. ఈ హల్వా ఏం కాదండి, అందుకని నేను చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే ఇలా కొంచెం ఫ్రై అవ్వాలండి. దీంట్లో చేదు అంతా పోయేంత వరకు కొంచెం సేపు ఆయిల్లో ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. ఏమన్నా అవసరమైతే గీ మధ్యలో యాడ్ చేసుకోవాలండి. ఇలాగే కొంచెం కలర్ చేంజ్ చేసే వరకు ఫ్రై చేయాలండి. ఇలా మంచిగా దగ్గర అయిపోవాలండి. మంచిగా కావాలంటే మధ్యలో మీరు నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు, బాగుంటుంది నెయ్యి యాడ్ చేసినా కూడా. దీంట్లో హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు బెల్లం వేసేసుకోవాలండి. బెల్లం వేసేసుకొని బెల్లం కరిగే కరిగేంత వరకు ఉంచాలి. ఇలాగే కలుపుతూ ఉండాలి. బెల్లం మొత్తం కరిగిపోయిద్దండి, కరిగిపోయి దగ్గరికి వస్తుంది. బెల్లం అంతా ఇలా కరిగిపోయి ఇలా కలర్ మారిపోయిద్దండి. ఇంకా కొంచెం కరగాలి, కరిగి దగ్గర అవుతుంది అప్పుడు. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి దీంట్లో, బాగుంటుంది. ఇలా మొత్తం కరిగిపోయిందంతా దగ్గర అవ్వాలండి మంచిగా. ఇలా మంచిగా బెల్లం కూడా కరిగిపోయిందని ఇలా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలి.
అలాగే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా బాదపప్పు జీడిపప్పు, అవి కూడా వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. ఇదండి ప్యాంట్ సపరేట్ కూడా అయిపోయింది, హల్వా రెడీ అయిపోయినట్టే ఉంది. ఇంతే సింపుల్గా ఈజీగా హెల్దీ హల్వా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకపోతే. అంతే, రెడీ అయిపోయింది. Thank you for watching. Subscribe to my channel.